సాంబయ్య గారు, మరి ఇవాళ ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర టైంలో ఏం చేశారంటే మన రిఫండ్, ఇదే మన PACL refund website ఉంది కదా, అందులో మన అంతకుముందు ఏంటంటే మనం క్యా మన కస్టమర్ ఎవరైతే ఉన్నారో అతను బ్యాంక్ క్యాన్సిలేషన్ చెక్ కానీ లేకపోతే బ్యాంక్ వెరిఫికేషన్ లెటర్ కానీ సబ్మిట్ చేయాల్సి ఉండేది, స్కాన్ చేయాల్సి ఉండేది.
సార్ చెప్పండి. సార్ బ్యాంకు లెటర్ కానీ ఉండేది ఉండేది.
అయితే ఏంటంటే ఇప్పుడు ఆ రెండు అది కాకపోతే ఇది, లేకపోతే ఆ రెండు కాకపోయినా సరే బ్యాంక్ పాస్బుక్ అంటే మొదటి పేజీ ఉంటుంది కదా, మన స్టాంప్ వేసి మన ఫోటో మీద స్టాంప్ వేసి మన పేరు, అడ్రస్, బ్యాంక్ పేరు, మన అకౌంట్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి కదా, అది కూడా స్కాన్ చేయొచ్చు అని చెప్పేసి వెబ్సైట్ లో పెట్టడం జరిగింది.
అవును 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 అవును
ఇది కొంచెం కస్టమర్లందరికీ మనం తెలియపరిస్తే చాలా మంది కూడా ఈ బ్యాంక్ వెరిఫికేషన్ లెటర్ల కోసం, బ్యాంక్ చెక్ బుక్ల కోసం వెళ్లకుండా ఉంటారు.
అవును అవును
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇంకోటి ఇప్పుడు అంతకు ముందు ఏంటంటే రెండున్నర నిమిషాలు మూడు నిమిషాల్లో ఉండేది మన ఓటీపీ టైము. ఇప్పుడు దాన్ని పది నిమిషాలు చేయడం జరిగింది.
పొడిగించింది.
అది పొడిగిచ్చింది. ఎందుకు పొడిగిచ్చారంటే ఒకవేళ వెబ్సైట్ ఏదన్నా బాగా స్ట్రక్ అయినప్పుడు కానీ లేకపోతే బాగా బిజీగా ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇది రావడం చాలా లేట్ అవుతుంది కాబట్టి పది నిమిషాల పాటు పొడిగిచ్చింది అనమాట.
స్టక్ అయితే సరే లేట్ అవుతుంది కాబట్టి
అది ఒక్కసారి మన కస్టమర్లకి, మన పెరల్స్ మిత్రులందరికీ చెబితే చాలా బాగుంటుందని ఆశ సార్. కొంచెం మీ ద్వారా ఫార్వర్డ్ చేస్తే చాలా వేల మందికి మందికి వెళ్తుంది కదా.
అవును సార్. సరే,
అది విషయం.
మొన్న త్రీ త్రీ ఫోర్ డేస్ నుంచే సాఫ్ట్వేర్ చేంజ్ చేస్తాను, అందుకే సాఫ్ట్వేర్ బిజీ వచ్చింది.
అవును
మొన్ననే చెప్పారు మాకు, కానీ పూర్తి మన అధికారికంగా తెలియని చెప్పలేము కానీ చెప్పుకున్నాం కదా.
అవును అవునవును అవును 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 అవును
అయినా సంతోషం, ఎందుకంటే బ్యాంకులో ఒక్కొక్కరికి రెండు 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 వందలకు తీసుకుంటారు మేనేజర్.
అవును. కానీ ఇప్పుడు ఏంటంటే అదే మీరు మీరు చెప్పింది వాస్తవం, కానీ మా బ్యాంకులో రూపాయి కూడా అడగట్లా.
చాలా మంది కాల్ చేశారు నాకు, చాలా మంది.
అది ఎస్ ఎస్ మీకు కాదంట్లా, కానీ మా బ్యాంకులు ఉన్నాయి కదా.
మీ సార్
ఇప్పుడు మా ఊరు బ్యాంకులు మూడు నాలుగు ఉన్నాయి.
సార్
సెంట్రల్ బ్యాంక్ ఉంది, చైతన్య గ్రామీణ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ ఉంది.
సార్ సార్
ఎస్బీఐ తప్పితే మిగతా అడగట్లా. అది విషయం.
ఏ నేను కూడా ఫ్రీగా రాయించుకొచ్చాను, కానీ చాలా మంది చెప్తాను సార్ డబ్బులు తీసుకుంటానని.
అవును అవునవునవును నాకు
అదొకటే కాదు ఫీచర్ నాకు అనిపిస్తుంది, ఇది కూడా పాన్ కార్డు కూడా చేంజ్ చేయాలి, ఎందుకంటే ఫిఫ్టీ థౌసండ్ అబౌవ్ ఉన్న వరకే పాన్ కార్డు ఎలిజిబుల్ ఉంటుంది
అది డెఫినెట్గా మనం ఫైట్ చేస్తున్నాం కదా సార్.
IT rules ప్రకారం.
ఆల్రెడీ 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 మనం ఫైట్ చేస్తున్నాం ఉన్నాం. ఆల్రెడీ బాంబే ఫోన్ చేస్తున్నాం, ఢిల్లీ ఫోన్ చేస్తున్నాం, హైదరాబాద్ ఫోన్ చేస్తున్నాం. మన సమస్యలు దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు పాయింట్లని చెప్తానే ఉన్నాం వాళ్ళతో.
Sir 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 sir
okay, ఒక ఇదైతే మంచి పరిణామం.
okay sir, సంతోష్ పరిణామం.
Okay, thank you thank thank thank.
Okay, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.